Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో మనం చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే ప్రసాదం బూరెలండి. ప్రసాదం బూరెల కోసం ముందుగా ప్రసాదం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ప్యాన్ పెట్టి నెయ్యి వేసానండి. నెయ్యి కొంచెం కరిగాక 1 కప్పు కరాచీ నూక వేసాను. కరాచీ నూక వేసుకుని దోరగా వేయించుకోవాలండి. దీన్ని బొంబాయి రవ్వ అని కూడా అంటారు. ఏదైనా పూలప్పుడు వ్రతాలప్పుడు మనం నైవేద్యానికి ప్రసాదం బూరెలు చేస్తాం కదండి. చాలా ఈజీగా సింపుల్గా తక్కువ టైంలో టేస్టీగా ఇలా చేసుకోవచ్చండి. నేతిలో కరాచీ నూకను వేయించుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇది స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి 1 కప్పు రవ్వకి 3 కప్పుల వాటర్ వేసానండి. వాటర్ వేసాక ఒక ఇలాచీని దంచి వేసానండి. ఇప్పుడు నీళ్ళు కొంచెం మరగాలి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు మనం వేయించి పెట్టుకున్న కరాచీ నూకను వేసుకుని ఉడికించుకోవాలి. మనం కరాచీ రవ్వ ప్రసాదం ఇలా డైరెక్ట్గా కూడా రెడీ అయిపోయాక తినచ్చండి. ప్రసాదం బూరెల్లో కూడా చేసుకోవచ్చు. నూక వేసాక ఉండలు లేకుండా కలుపుకోవాలండి. కలుపుకొని ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో 1 కప్పు నూకకి హాఫ్ కప్పు పంచదార వేసానండి. మేము స్వీట్ కొంచెం తక్కువగానే తింటాము, అందుకే హాఫ్ కప్పు వేసానండి. స్వీట్ ఇష్టపడే వాళ్ళు ముప్పావు కప్పు పంచదార వేసుకోవచ్చు. పంచదార వేసాక కరిగిపోయేంత వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. కరిగిపోయిందండి. ఇప్పుడు నేను చివరిగా నెయ్యి వేసాను. నెయ్యి వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు అది అలా వేయించుకుంటూ ఉండాలండి. మనకి నెయ్యి ఫ్లేవర్ అంతా కూడా బాగా కరాచీ రవ్వకి పట్టాలి. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఇలా దగ్గరికి వచ్చేయాలండి. ఇలా దగ్గరికి వస్తే మనకి కరాచీ రవ్వ ప్రసాదం రెడీ అయిపోయినట్టు. మీరు ఇలా డైరెక్ట్గా తీసుకోవాలనుకుంటే నేతిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ వేసుకుని అలా స్వీట్ తినేయచ్చండి. నేను ప్రసాదం బూరెలు చేస్తున్నాను కదా, అందుకే ఆ ప్రసాదం అంతా కూడా ప్లేట్లోకి తీసుకున్నానండి. చల్లారిపోయాక ఇలా చేత్తో మొత్తం అంతా ఒకసారి కలుపుకున్నాను. కలుపుకున్నాక ఇక్కడ ఉండలు చేస్తున్నానండి. చిన్న చిన్న బాల్స్ చేస్తున్నాను. చల్లారాక కలుపుకోవాలండి. మీరు మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చండి బూరెలు. నేను మీడియం సైజులో చేస్తున్నానండి. మీలో ఎంతమందికి ప్రసాదం బూరెలు అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. మా ఇంట్లో ప్రసాదం బూరెలు ఇష్టంగా తింటారు.
మేము పూర్ణం బూరెలు చాలా తక్కువగా చేసుకుంటామండి, ప్రసాదం బూరెలే చేసుకుంటాము. ఇలాగే మన ప్రసాదం అంతా కూడా చిన్న చిన్న బాల్స్గా తయారు చేసుకోవాలండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నేను అన్ని బాల్స్ కూడా చేసి పెట్టుకున్నాను. ప్రసాదం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బూరెలు వేసుకోవడం కోసం ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పున్నర బియ్యం వేసుకుని నానబెట్టి మిక్సీ పెట్టానండి. ఆ పిండిని తీసుకున్నాను ఒక గిన్నెలోకి. అందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఉప్పు కొంచెం తక్కువగానే వేసుకోవాలండి. బెల్లం వేసాను, 2 స్పూన్స్ బెల్లం వేసుకుని కలుపుకోవాలి. బూరెలకి బ్యాటర్ ఇలా కలుపుకోవాలండి. ఒకవేళ మీరు ఇలా మిక్సీ పట్టుకోకుండా మీకు ఇంట్లో దోసపిండి రెడీగా ఉంటే దాంతో కూడా చేసుకోవచ్చు. పిండి కన్సిస్టెన్సీ ఇలా చిక్కగా ఉండాలండి, అప్పుడే మనకి బూరెలు బాగా వస్తాయి. పలచగా ఉండకూడదు, చిక్కగా ఆడుకోవాలండి. ఉప్పు కొంచెం తక్కువగానే వేసుకోవాలండి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాను. ఆయిల్ హీట్ అవ్వాలండి. హీట్ అయ్యాక మనం చేసుకున్న ప్రసాదం ఆ పిండిలో వేసుకుని ఇలా పిండిని మొత్తం కూడా ప్రసాదానికి కోట్ చేసి బూరెలు వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెడితే మనకి ఆయిల్ లాగేస్తుందండి. అలాగే ఎక్కువ క్రంచీగా కూడా వచ్చేస్తుంది. బియ్యం పిండి వేసాం కదండి, అందుకని హైలో పెడితే ఏమో లోపల సరిగ్గా ఉడకకుండా తొందరగా కలర్ వచ్చేస్తుంది. అందుకే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ప్రసాదం బాల్స్ అన్నీ కూడా పిండిలో వేసుకుని పిండిని కోట్ చేసుకుని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలండి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అన్ని సైడ్స్కి కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. 2 బూరెలు ముందుగా వేసాం కదా, ఫ్రై అయిపోయినాయి, తీసేసాను. తర్వాత మిగిలిన బూరెలు కూడా ఫ్రై అయిపోయినాయి అండి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అవన్నీ కూడా ప్లేట్లోకి తీసేసానండి. ఇప్పుడు నేను ఇక్కడ రెండో వాయి వేస్తున్నాను. ఇక్కడ చూపించిన విధంగా బూరెలన్నీ కూడా వేసుకొని అన్ని సైడ్స్కి తిప్పుకుంటూ వేయించుకోవాలండి. ఈ బబుల్స్ అన్నీ కూడా మనకి పోతాయి. అలా పోయినప్పుడు మనకి ఫ్రై అయిపోయినట్టు అర్థము. లేదంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినా కూడా మనకి ఫ్రై అయిపోయినట్టండి. దోశ పిండితో చేసుకోవచ్చు, లేదంటే నేను చెప్పిన కొలతల ప్రకారం పిండిని రెడీ చేసుకొని ఆ బూరెల పిండితో బూరెలు వేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం గరిటలోకి తీసుకుని ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, అసలు ఆయిల్ లాగలేదు, చాలా బాగా వచ్చిందండి. ఇవి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. చాలా సింపుల్గా, ఈజీగా, ఎంతో టేస్టీగా తక్కువ టైంలో మనకి ప్రసాదం బూరెలు రెడీ అయిపోయినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.